ఆంజనేయ వాహనము ఒంటె కాబట్టి శనివారము గుడిలోకి ప్రవేశించడం జరిగింది.
ఆ! ఓకే. ఓకే.
స్వామి పూజ చేస్తున్నా కూడా సైడ్కి వచ్చి కూర్చుంటాడు.
ఆ! ఆ! ఓకే.
దర్శనం కోసం బారులు తీరిన భక్త సందోహం.
ఆ! జనము. ఓకే. ఓకే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మన హిందూపూర్ నుండి ఒక 12 కిలోమీటర్ల దూరంలో ఉండే Thimmagana palli ఉన్నాము. ఇక్కడ 22 సంవత్సరాల క్రితం ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ద్వారా ఒక పెద్ద ఆలయమే ఏర్పడింది. Hanuman temple ఏర్పడింది. ఇక్కడ ఒక కోతి వచ్చేసి ఆంజనేయ స్వామి పైన కూర్చొని దాదాపు నెల రోజుల పాటు ఏమి ఆహారం తీసుకోకుండా అది ఆంజనేయ స్వామి విగ్రహం పైన ఇక్కడ కూర్చొని ఉంది. దాని గురించి మనము ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఆ సంఘటన జరిగినప్పుడు ఇక్కడ లోకల్గా ఉండే ప్రజలే కాదు, వేరే రాష్ట్రాల నుంచి, తర్వాత అవుట్ సైడ్ కంట్రీస్ నుంచి కూడా ఇక్కడ ఈ టెంపుల్ కి విజిట్ చేసినారు. ఆ ఫొటోస్ కూడా మీరు గమనించవచ్చు. ఫొటోస్ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. 22 సంవత్సరాల క్రితం ఈ వార్త సంచలనం ఇక్కడ మన హిందూపూర్ దగ్గర. ఇది Thimmagana palli గ్రామము. ఇప్పుడు వచ్చేసి మనం దేవాలయం దగ్గరికి వచ్చేసాం చూడండి. ఈ ఆలయం యొక్క హిస్టరీ అయితే చాలా చాలా బాగుంది. అప్పుడు జరిగిన సంఘటన మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసాము, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మనం వీడియోలో మొదట్లో చూసాం కదా హార్చ్లు, అలాంటి హార్చ్లు 4 గ్రామాల దగ్గర ఏర్పాటు చేసినారు. మనం హిందూపూర్ నుండి బయలుదేరి వచ్చేస్తే హిందూపూర్ దగ్గర ఒక రైల్వే గేట్ ఉంది కదా, రైల్వే గేట్ తర్వాత చిన్న గుడ్డంపల్లి, పెద్ద గుడ్డంపల్లి అయిపోయిన తర్వాత బీరేపల్లి వస్తుంది. బీరేపల్లి అనే గ్రామంలో కొద్దిగా ముందుకు వెళ్తే Thimmagana palli అనే గ్రామంలో ఈ ఆలయం కనిపిస్తుంది. ఇది వచ్చేసి కోతి యొక్క సమాధి. ఇదే సమాధి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం మిగతా డీటెయిల్స్. నమస్తే సార్.
నమస్తే.
సార్ మీ పేరు సార్?
మల్లికార్జున.
మల్లికార్జున. ఓకే సార్, ఇక్కడ కోతి కూర్చోంది కదా, అది ఎప్పుడు కూర్చోండేది, దాని గురించి కొద్దిగా విశేషాలు తెలియజేస్తారా మాకు?
2002లో శ్రావణ మాసం మొదటి వారంలో కూర్చోంది.
2002. ఓకే.
ఫస్ట్ వారం ఎవరు అంతగా ఊరికే కూర్చోందిలే ఏమో అనుకున్నారు. మళ్ళీ వారం మహిమ ఆంజనేయ స్వామి Thimmagana palli ఆంజనేయ స్వామి మహిమ ఉంది కాబట్టి ఆ ఒక నెల రోజులు శ్రావణ మొదటి వారము, శ్రావణ మాసం లాస్ట్ వారం చనిపోయింది కాబట్టి ఆంజనేయ స్వామి మహిమ ఉంది కాబట్టి అలా కూర్చోందని మేము మా గ్రామస్తులు అంత పంచాయతీలు కానీ, మండల వేజ్ కానీ, తాలూకా వేజ్లో కానీ, జిల్లా వేజ్లా, మళ్ళీ రాష్ట్రాల వేజ్గా జనం తండోపతండాలుగా తరలి రావడం జరిగింది.
ఓకే. అంటే బయట నుంచి కూడా వచ్చినారు కదా సార్, విదేశీయులు కూడా, విదేశాల నుంచి కూడా వచ్చినారు కదా.
బయట నుంచి అవుట్ ఆఫ్ నుంచి కూడా వచ్చినారు.
ఓకే ఓకే ఓకే.
రెండు అప్పుడప్పుడు ఏందో దానికి ఇష్టం వచ్చింది ఎవరన్నా భక్తాదులు ఇస్తే తినేదే, మాకు తినేది కాదు, ఏమి తినేది కాదు, ఏం పెట్టినా.
అది ఏం తినలేదా మధ్యలో? ఏది తినేది కాదు, ఏం పెట్టినా.
అరటికాయ పండు కొంచెం తినేది.
ఇప్పుడు కట్టిండేది గుడేనా ఇది?
అప్పుడు పాతగుడి దేవస్థానం ఉండే.
ఓకే.
అప్పుడు ఉన్న ప్రభుత్వము శాంక్షన్ చేసి వెళ్ళిపోయా, మళ్ళీ ప్రభుత్వం వచ్చే దీన్ని నిర్మించడం జరిగింది.
ఓకే ఓకే. ఆ డబ్బులన్నీ ఏం చేసినారు సార్ మొత్తం అంతా?
ఆ డబ్బులన్నీ దీనికి కొంచెం రేకులేసాం చుట్టూ, దానికి యూజ్ చేసినాము.
అప్పుడు బాగానే వచ్చి. ఓకే.
మళ్ళీ ఇంకా దానికి ఫీజు కట్టాల్సిండే, డొనేషన్ కట్టాల్సిండే, దానికి కట్టినాము. మిగతా సపరేట్ అంత ఖర్చులో జరిగింది.
కొంతమంది వచ్చేసి దానికి ఇంజెక్షన్ వేసి కూర్చోబెట్టినారని కొద్దిగా అపోహ అనే వార్తలు వచ్చినాయి.
అవన్నీ వాయు అంతా పుకార్లతో అదే జనం ఒకటి మాట అంటే ఇంకో మాట ఇంకో మాట అని వచ్చి
అంటే అంత క్రౌడ్, అంత జనమున్న గుడి అది ఏం వేరే.
ఏమేం చేస్తా. కడిగినప్పుడు కిందకి దిగేది, పక్కకు వచ్చి కూర్చొనేది, మళ్ళీ పూజ అంతా అయిపోయింది ఇంకా మళ్ళీ అక్కడే పోయి విగ్రహం మీదే కూర్చొనేది.
ఓకే. ఓకే ఓకే. ఇక్కడ తిరిగే కోతేనా అది?
ఇక్కడ తిరిగే మేము కూడా చూడలేదు అదే. ఇక్కడ తిరిగే కోతే అనుకున్నాం మేము, కోతలే మనం ఇక్కడే అని ఎట్లుంటాయి
ఓకే. అవునవునవును. దాని సమాధి చూపిస్తారన్న మాకి
దాని సమాధి.
సార్? ఇదేనా సమాధి?
ఇదే సార్ సమాధి.
సమాధి.
అక్కడ లాస్ట్ వారం చనిపోయేదనే గ్రామ పెద్దలు పురోహితుల ద్వారా ఇక్కడ ప్రతిష్ఠ చేస్తే బాగుంటుందని పురోహితుల ద్వారా ఇక్కడ ప్రతిష్ఠ ఆ రోజే చనిపోయిన మళ్ళీ రోజు, మళ్ళీ రోజు తర్వాత రోజు పురోహితుల ద్వారా ఇక్కడ సమాధి చేస్తే బాగుంటుందని ఇక్కడే సమాధి చేయడం.
ఆ రోజే సమాధి చేసినారా? మళ్ళీ రోజు. ఓకే సార్, తర్వాత రోజు. సేమ్ ఇట్లైనా కూర్చొనింది.
సేమ్ ఈ విగ్రహం ఎట్లుందో పైన ఇట్లే కూర్చొని మౌనంగా ఉండేది. కడిగినప్పుడు మాత్రమే బయటకు వచ్చేది,
అంతే.
అంతే.
తర్వాత దాని ప్లేస్ లో అది కూర్చొని వేస్తాను.
దాని ప్లేస్ లో దానిలో పోయి నైట్ లో కూడా అట్లే ఉండే, నైట్ అంతా సేమ్ లేదు.
తిరిగి నైట్ లో రాత్రి సేమ్ అట్లే, నిద్రపోయేది ఏమీ లేదు.
ఒక్క నెల శ్రావణం మొదటి వారం నుంచి లాస్ట్ వారం వరకు అట్లే కూర్చొని నిద్ర కూడా పోలేదు.
నిద్ర కూడా పోయిండే లేదు, అదే పోలేదు, మౌనంగా
అదే మౌనంగా మౌనంగా ఇట్లా ఉండేది.
అట్లే కూర్చోండి, అదే పొజిషన్.
ఇదే పొజిషన్.
సరే, ఈ సంఘటన జరిగి ఎన్ని రోజులు అయింది?
ఎన్ని రోజులు అంటే 22 సంవత్సరాలుగా అయింది. ఈ సంవత్సరం
22 సంవత్సరాలు. ఈ 2024కి 22 సంవత్సరాలు పూర్తి అయింది.
22 సంవత్సరాలు అయింది.
ఓకే.
2002 నుండి 2004కి 22 సంవత్సరాలు రన్నింగ్ లో ఉంది.
ఓకే. ఇది చాలా మందికి తెలియదు కదా సార్. ఇక్కడ మా ఇప్పుడు ఉండే వాళ్ళకి, పాత వాళ్ళకైతే ఒక 20 ఏళ్ళ కింద వాళ్ళకి అందరికీ తెలుసు. ఇప్పుడు స్కూల్ పిల్లలకు కానీ, కాలేజ్ పిల్లలకు కానీ, చుట్టుపక్కల గ్రామాలకు కానీ, రాష్ట్రాలకు కానీ ఎవరికి తెలియదు.
ఇప్పుడు స్కూల్ పిల్లలకే తెలియదు. అదొకటి మా గ్రామ పేరు కోతి Thimmagana palli అంటానే కోతి కూర్చునే ఊరు అంటారు. చాలా సంతోషంగా ఉంటుంది మాకు.
అవునవును అవునవును, గుర్తు పెట్టుకున్నారు.
అదే ప్రజలంతా జ్ఞాపకం పెట్టుకొని గుర్తు పెట్టుకొని చాలా సంతోషంగా.
ఆర్చులు కూడా మా ఊరు దగ్గర ఒకటి ఉంది, రైల్వే గేట్ మా ఊరు దగ్గర.
కగ్గల దగ్గర ఒక ఆర్చ్, గుడ్డంపల్లి దగ్గర ఒక ఆర్చ్, మళ్ళీ లేపాక్షి దగ్గర ఒక ఆర్చ్, ఇక్కడ లక్కేపల్లి దగ్గర ఒక ఆర్చ్,
మూడు చూసినాం. ఓకే, 4 ఆర్చులు. అది ఎవరు కట్టించింది?
4 ఆర్చ్ ప్రభుత్వం కట్టించింది.
ప్రభుత్వమేనా?
విగ్రహాల దాతలు వచ్చేసి ఇక్కడ హైదరాబాద్ వాళ్ళు ప్రతాప్ శర్మ అని వాళ్ళు, మళ్ళీ గణేష్ సార్ అని వాళ్ళు చేసింది.
ఓకే.
మళ్ళీ గ్రామ ప్రజలంతా ఏర్పాటు చేసింది జరిగింది.
ఓకే, ఏర్పాటు చేసింది. Okay okay.
సార్ ఇక్కడ ప్రత్యేక పూజలు ఏమైనా చేస్తారా?
ప్రత్యేక పూజలు అంటే ప్రతిష్ఠ అయినప్పటి నుంచే 2010లో ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ఆ రోజు నుంచి hanuman జయంతి మధ్య ప్రాణ ప్రతిష్ఠ చేసింది.
ఓకే.
ఆ రోజు ఇంకా ఓ 2-3 ఐటమ్స్ గ్యాప్ ఇచ్చినాము. మళ్ళీ hanuman జయంతి జరుగుతా ఉంది.
ప్రతి సంవత్సరం చేస్తారా?
hanuman జయంతికి ప్రతి
ఓకే. అంటే కోతి కూర్చున్న నాటి నుంచి తర్వాత 8 సంవత్సరాల తర్వాత మీరు ప్రాణ ప్రతిష్ఠ చేయండి ఇక్కడ.
చేయడం జరిగింది ఎండోమెంట్ ఆధీనంలో ఈ దేవస్థానము ప్రజెంట్ అయితే ఉంది.
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఉంది. అంటే ఒక మీరు డెవలప్ చేయొచ్చు, గవర్నమెంట్ కూడా చేయొచ్చు.
గవర్నమెంట్ చేయొచ్చు. దేవస్థానం ఇప్పుడు పూజారికి వచ్చేసి నూప దీప నైవేద్యం కింద గవర్నమెంట్ జీతము ఇస్తాం.
పూజారికి అంత మొత్తం జీతం అంతా గవర్నమెంట్ ఇస్తాం.
పూజారికి గవర్నమెంట్ ఇస్తాం.
ఓకే ఓకే. అన్న ఇక్కడ ఆంజనేయ స్వామి ఆపోజిట్ ఒక చిన్న విగ్రహం, ఇదేమి?
ఇది ఒంటె, ఆంజనేయ వాహనము ఒంటె కాబట్టి ఆంజనేయ వాహనం ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ఓకే. చాలా మందికి తెలియదు.
చాలా మందికి తెలియదు ఆంజనేయ స్వామి వాహనము ఏమనేది చాలా మందికి తెలియదు. అందుకనే ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది, ఒంటె ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ఓకే. ఎక్కడ సినిమాల్లో కానీ ఎక్కడ కనిపించదు.
ఎక్కడ కనిపించదు. ఎక్కడ ఒంటె.
ఆంజనేయ స్వామి వాహనం వచ్చేసి ఒంటె. ఓకే ఓకే. స్పెషల్ గా మీరు చేపించినారా? ఓకే.
ప్లస్ 2002 శ్రావణ మాసం మొదటి వారంలో శనివారం గుడిలోకి ప్రవేశించడం జరిగింది.
ఓకే ఓకే. ఇంకా ఫోటోలు ఉన్నాయి సార్?
ఉన్నాయి సార్.
Okay okay.
Yes.
ఇవన్నీ ఫోటోసా?
స్వామి పూజ చేస్తున్నా కూడా సైడ్కి వచ్చి కూర్చుంటాడు.
సైడ్కి వచ్చి కూర్చుంటా.
సైడ్కి వచ్చి కూర్చుంటాడు కడిగినప్పుడు. మొదటి పూజ ఆంజనేయ స్వామి.
ఓకే ఓకే.
చూడు అట్లా మౌనంగా ఆంజనేయ స్వామి చూస్తున్న వానరము మౌనంగా అలా కూర్చోండి.
మౌనంగా కూర్చుంటా. కూర్చోండి. ఓకే ఓకే. చాలా కాలం అయింది ఫోటో. ఇది బాగుంది సార్, ఇది ఫోటో.
ఇది అలంకరణ చేసిన ద్వారా కూర్చోండి.
చేయించి అలంకరణ చేయించేది.
ఓకే. అప్పుడు ప్రజలు భక్తులు.
జనం మూడవ వారము అశేష జనవాహినంలో
ఓకే ఓకే. ఇక్కడే కదా సార్, ఇక్కడే ఎక్కువ, ఇక్కడే ఈ సరౌండింగ్ లోనే ఉండి కూడా పెట్టింది.
ఉంది.
బాగా గుర్తుంది నాకు కూడా. ఓకే. ఓకే.
దర్శనం కోసం బారులు తీరిన భక్త సందోహం.
జనమ. ఓకే ఓకే.
భక్తులు రద్దీలో దేవాలయం ప్రాంగణం.
అంటే రాత్రి బొగులు ఉంటా అంటారా?
నైట్ 10, 11 అవుతాండి.
10, 11.
అంటే మేల్కో భజనలు అంతా చేస్తా ఉంటారు రేయంతా కూడా.
ఓకే.
దేవాలయం అభివృద్ధికి గాను
ఓకే.
24 లక్షలు శాంక్షన్ చేయడం న్యూస్లో వచ్చిండేది ఇవన్నీ.
అప్పుడు న్యూస్ లో వచ్చింది అది. ఇప్పుడు అంతా టీవీలో అవన్నీ కొద్దిగా నెట్.
Thimmagana palli దేవాలయ నిర్మాణ నిధులు మంజూరు. దేవస్థానం కోసం ప్లేస్ తక్కువ ఉంటే ఇప్పుడు చిన్న గుడి ఒక 8 మంది 8 ఇండ్లు ఈ దేవస్థానం కోసం డొనేట్ చేయడం జరిగింది. ఏ డబ్బు ఆశించకుండా ఫ్రీగా డొనేట్ చేశారు.
మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.